ప్రధాన గ్రామాల్లో రోడ్డు పక్కన వారసంతలు సర్వసాధారణమయ్యాయి. రోడ్ల వెంట ఫుట్పాత్లపై వారసంతలతో సమస్యలు తలెత్తుతున్నాయి. అధికారులు, వ్యాపారులు అధ్యయనం చేసి వాహనదారులకు ఇబ్బందులు తలెత్తని ప్రాంతాలను గుర్తించి అక్కడే వారసంతలను ఏర్పాటు చేసుకుంటే బాగుండేది. కానీ ఆ దిశగా చర్యలు చేపట్టకపోవడంతో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఇది బెజ్జంకి నుండి గుండారం వెళ్లే ప్రధాన రహదారి. ఈ రహదారిలో ప్రతి సోమవారం వీక్లీ మార్కెట్ నిర్వహిస్తారు. మంగళవారం నుండి ఆదివారం వరకు రోడ్డుపై ప్రయాణం సౌకర్యంగానే ఉంటుంది. అయితే ఎప్పటికీ సోమవారం మాత్రం ఈ దారిలోని ప్రయాణించాలంటే పట్టపగలే కళ్లకు చుక్కలు కనిపిస్తాయి. వ్యాపారులు రోడ్డుకు ఇరువైపులా పండ్లు, ఇతరత్ర దుకాణాలను ఏర్పాటు చేసుకోవటం, వినియోగదారులు సైతం రోడ్లపైన నిలబడి కొనుగోలు చేస్తూ ఉండటంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం తలెత్తుతుంది. ఇక్కడ వారపు సంత ఏర్పాటు చేయటం ప్రమాదకరమని వాహనదారులు చెప్పినప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇక్కడ కూరగాయలతో పాటుగా పశువుల సంత నిర్వహిస్తూ ఉండటం సమస్యను మరింత తీవ్రతరం చేసింది. అక్కడే ఉన్నటువంటి మార్కెట్ యార్డులో వరి, పొద్దుతిరుగు విత్తనాల కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. వీక్లీ మార్కెట్ జరిగే వేళ వాహనాలను మార్కెట్ యార్డు ముందు పార్కింగ్ చేయడంతో మార్కెట్ యార్డుకి ద్విచక్ర వాహనం సైతం సరిగ్గా వెళ్లలేని పరిస్థితులు. అయితే గత 2 సంవత్సరాల క్రితం వీక్లీ మార్కెట్లో అధికారులు 25 లక్షల రూపాయల నిధులతోటి 40కి పైగా షెడ్లను రోడ్డును ఆనుకుని మరో 10 షెడ్లను నిర్మించారు. ఇదంతా బాగానే ఉన్నప్పటికీ వ్యాపారులు మండుతున్న ఎండవేళ రోడ్లపై గొడుగుల కింద వ్యాపారం చేసుకుంటున్నారే తప్ప షెడ్లలో వ్యాపారం నిర్వహించటం నేనే లేదు. దీంతో షెడ్లు సైతం పనికి రాకుండా పక్కన పడ్డట్టుగా మారాయి. అయితే రోడ్లపై వాహనదారులకు ఇబ్బందులు తప్పించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. సామాజిక కార్యకర్త ఉప్పులేటి బాబు వ్యాపారులు రోడ్డుపై కాకుండా ఎవరికి కేటాయించిన షెడ్లలో వారు వ్యాపారం చేసేలా కృషి చేయాలన్నారు. అప్పుడే ట్రాఫిక్కు ఇబ్బందులు తగ్గే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
కూరగాయల మార్కెటు ప్రతి సోమవారం నాడు బెజ్జంకి మండల కేంద్రంలో వ్యవసాయ మార్కెట్కు ఎదురుగా పశువుల అంగడిలో వాటికి సంబంధించిన నిర్మాణం చేపట్టారు. కూరగాయలకు సంబంధించిన షెడ్లు. ఆ షెడ్లు నిర్మించడము ఒక ప్రాతిపదికన, అంటే ఒక మోడర్న్గా నిర్మించకుండా అధికారులు, అప్పటి అధికారులు, ప్రజాప్రతినిధులు, అధికారులు కమిషన్లు, ప్రజాప్రతినిధులు వాళ్ళ మామూలు మత్తులో అధికారులు, ప్రజాప్రతినిధులు వాళ్ళ జేబులు నిండితే సరిపోయాయి అనే ఉద్దేశంతో అప్పటి పాలకులు కానీ అధికారులు కానీ కట్టిర్రు. కట్టి ఇప్పుడు ప్రస్తుత సమయంలో వాటిని ఉపయోగించుకోకుండా రోడ్డుపై కూరగాయలు పెట్టడము, పండ్లు పెట్టడము జరుగుతుంది. ఈ పండ్లు, కూరగాయలు ఈ యొక్క రహదారిపై పక్కల్లో రహదారికి ఇరువైపులా పెట్టడం కారణంగా సమీపంలో ఉన్న మార్కెట్ యార్డుకు వచ్చే లారీలకు కానీ, రైతులకు కానీ, ట్రాక్టర్లకు కానీ ఇబ్బంది కలుగుతుంది. అంతేకాకుండా అటు వెళ్ళే పెరకబండ, గుండారము, కిష్టాపూర్ గ్రామస్తులకు బస్సులు కానీ ఇంకా ఇతరత్ర వాహనాలు వెళ్ళడానికి ఇబ్బందిగా అవుతుంది.